రాజమండ్రిలో బొమ్మూరు పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ దుశ్చర్యకు పాల్పడ్డాడు. డ్యూటీలో ఉన్న మహిళా హోంగార్డును అర్ధరాత్రి 2 గంటలకు చేయి పట్టుకుని అసభ్యకరంగా ప్రవర్తించాడు. హెడ్ కానిస్టేబుల్ ప్రసాద్ ఫోన్లో దీన్ని మహిళా హోంగార్డు చిత్రీకరించింది. బాధిత హోంగార్డు భర్తతో కలిసి ఉన్నతాధికారులు ఫిర్యాదు చేయడంతో ఎస్పీ ఆదేశాలతో ఎఫ్ఐఆర్ నమోదు చేసి కానిస్టేబుల్ ను సస్పెండ్ చేశారు అధికారులు.
ఇష్టాలు ఏంటండి బాబు మీరు?
నేను అడిగాను, నీకు ఇష్టమైతే రాలేదు.
వెళ్ళండి చెప్పి పడుకోండి సార్. ఎలా మీరు?
నీకు ఇష్టమైతే రాలేదు. నీకు ఇష్టమైతే రాలేదు.
బాబు మీ వయసు ఎక్కడ, నా వయసు ఎక్కడ చెప్పండి.
ఇద్దరు తెలుసుకోవాలి.
ఇష్టాల గురించి ఏంటంటే
నీకు ఇష్టమైతే రాలేదు.
తప్పదు,
నీకు ఇష్టమైతే రాలేదు.
తప్పు సార్. అయ్యి
నీకు ఇష్టమైతే రా రాలేదు.
అలా అనుకోకూడదు. మనంతా ఒక కొలిగ్.
నేను అడిగింది ఏంటి? ఇష్టమైతే రాలేదు.
పడుకుని మీరు వెళ్ళండి.
పడుకోవాలి, పడుకున్నాను.
నేను
ఇష్టమైతే రాలేదు.
బాబు నాకు ఇష్టం లేదు, వెళ్ళండి.
నువ్వు.